Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇవాళ వ్లాగ్ వచ్చేసి భవానీ వాళ్ళ ఇంట్లో అనమాట. చెన్నైలో ఉన్నాము. నిన్న అరుణాచలం వెళ్ళొచ్చాం కదా, సో అరుణాచలం నుంచి చెన్నై వచ్చేసాం అనమాట. అంటే ఇంకా డైరెక్ట్ చెన్నై నుంచి వైజాగ్ వచ్చేద్దాం అని చెప్పి నిన్నంతా బాగా అలసిపోయాం కదా. అరుణాచలం నుంచి ఇంటికి వచ్చేసరికి ట్వెల్వ్ అయిపోయిందండి, నైట్ ట్వెల్వ్ అయ్యింది. ఇంకొచ్చి నిద్రపోయేసరికి ఒంటి గంట అయ్యింది. ఇంకా లేటుగా లేచా అనమాట ఉదయం. నేనైతే లేచేలోగానే భవానీ టీ అయితే పెట్టింది. సో కొత్తగా ఎవరైనా అంటే తెలియదు కాబట్టి చెప్తున్నా, భవానీ మా చెల్లి అనమాట, నా ఓన్ సిస్టరు. అలాగే మా మరిది మా మరిది కూడా, అంటే మా ఆయన వాళ్ళ బ్రదరు, అలాగే నా ఓన్ సిస్టరు, ఇద్దరికి మ్యారేజ్ అయిందనమాట. సో అది కొంతమంది మరిది వాళ్ళ ఇల్లు అంటే అంటే కొంతమంది కన్ఫ్యూజ్ అయ్యి అడుగుతున్నారు అసలు మొత్తం మీరు ఎంతమంది అక్క అని చెప్పి. నాకు నేను ఫస్ట్, తర్వాత మా చెల్లి, తర్వాత మా తమ్ముడు. నెల్లూరులో అమ్మ వాళ్ళు ఉంటారు, చెన్నైలో మా మరిది మా చెల్లి ఉంటారనమాట. సో అది మా ఆడపడుచు వాళ్ళు తెనాలిలో ఉంటారు. సో ఫస్ట్ తెనాలి నుంచి నెల్లూరు వచ్చాను, నెల్లూరు నుంచి చెన్నై వచ్చి, చెన్నై నుంచి గుడికి వెళ్ళాను, అరుణాచలం, అరుణాచలం నుంచి మళ్ళీ చెన్నై వచ్చి ఇంక ఇక్కడి నుంచి వైజాగ్ వెళ్ళిపోతాను అనమాట. సో ఈవినింగ్ వైజాగ్ వెళ్ళిపోతాము. అయితే ఇంక ఇక్కడేమో ఫస్ట్ భవానీ టీ పెట్టి చికెన్ కర్రీ చేసేసింది, దోశల్లోకి చికెన్ కర్రీ. అంటే నిన్న మొన్న నాన్ వెజ్ తినలేదు, అందుకని ఇంక ఇవాళ మార్నింగ్ లేవడంతో చికెన్ కర్రీతో స్టార్ట్ చేసింది అనమాట. అంటే గుడికి వెళ్ళాం కదా నిన్న, అందుకని నాన్ వెజ్ అది ఏం తినలేదు. గుడి నుంచి వచ్చేసాం కాబట్టి ఇంక ఇప్పుడు నాన్ వెజ్ తినొచ్చు కదా. అయితే ఇంకా టీ పెట్టుకొని మేడ మీదకి అయితే వెళ్తున్నాం. పిల్లలు ఇంకా లేగలేదు, మా వారు కూడా లేగలేదు. గోపి మాత్రం కాలేజ్కి వెళ్ళిపోయాడు, తనకి ఇప్పుడు ఎగ్జామ్స్ జరుగుతూ ఉన్నాయి. అంటే అందరూ రాలేదు, అంటే గుడికి అందరూ వెళ్ళలేదు ఏమక్క అని అడిగారు. మా మరిదికి ప్రజెంట్ ఎగ్జామ్స్ జరుగుతూ ఉన్నాయన్నమాట. సో తను కొంచెం బిజీగా ఉండడం వల్ల అందరం కలిసి వెళ్ళలేకపోయాం. ఇంకా పిల్లలు కూడా గుడికి మేము రామన్నారు వాళ్ళు. బయటికి సినిమాలకి ఇంకెక్కడికైనా అంటే వస్తారేమో కానీ గుడికంటే పిల్లలు ఎందుకు వస్తారు. సో ఇంకా ఎండలో పిల్లల్ని తీసుకొని వెళ్ళడం ఎందుకులే అని పిల్లల్ని చెన్నైలోనే అంటే మా చెల్లెళ్ళ ఇంట్లోనే ఉంచాను. సో ఇంకా వాళ్ళు హాలిడేస్ అంతా ఇక్కడే ఉంటారనమాట, చెన్నైలోనే. నేను మా వారు మాత్రం వెళ్ళిపోతాం, ఎందుకంటే మా వారికి అన్ని ఎక్కువ హాలిడేస్ లేవు. ఇంకా అది అంటే కామెంట్స్లో అడుగుతూ ఉన్నారు, రిప్లై ఇవ్వలేకపోతున్నానండి, కొంచెం బిజీగా ఉన్నాను కదా. సో అందుకే మీరు అడిగే క్వశ్చన్స్కి కామెంట్స్లో రిప్లై మీకు ఇవ్వలేకపోతున్నాను కాబట్టి వీడియోలో చెప్తున్నాను అనమాట. ఇంకా మీరు ఎంతమంది అక్క అని అడుగుతున్నారు. నేను ఫస్ట్ అండి, మా చెల్లి, తర్వాత తమ్ముడు. చెప్పాను కదా, చెల్లి వాళ్ళు వైజాగ్లో ఉంటారు, తమ్ముడు వాళ్ళు అమ్మ తమ్ముడు అందరూ నెల్లూరులో ఉంటారు. ఫస్ట్ మా ఆడపడుచు, తెనాలిలో ఉంటుంది. శ్రావణి మీకు తెలుసు కదా. సో ఫస్ట్ అయితే తెనాలి వెళ్ళాను, తెల తెనాలి నుంచి నెల్లూరు వెళ్ళాను, నెల్లూరు నుంచి చెన్నై వచ్చాను, చెన్నై నుంచి అరుణాచలం వెళ్ళి అరుణాచలం నుంచి మళ్ళీ చెన్నై వచ్చాను అనమాట. సో ఈరోజు అంతా రిలాక్స్ అవుతా ఉన్నాను. టీ తాగేసి కిందకొచ్చి ఇంకా ఆ తలకి ఆయిల్ పెట్టాను పిల్లలకి. అద్దెకైతే పిలకలేసాను, టచ్ పోయింది జడలేయడము. అస్సలు జడ వేయించుకోవట్లేదండి అది, నాకు వద్దు పెద్దమ్మ అని చెప్పి వేసినా సరే పిలకలు తీసేస్తుంది. చూడండి ఎంత క్యూట్గా ఉందో పిలకలేస్తే. స్టైల్ అట, పిలకలు తీసేసి జుట్టుని ఇలా లీవ్ చేసుకోవడం స్టైల్ పెద్దమ్మ, ఇలాగే ఉండాలి అని చెప్తుంది అస్తమాను. ఎందుకమ్మా ఎండ కదా చిరాకు వస్తుంది అని చెప్పినా సరే అస్సలు వినిపించుకోదండి, పిలకలు తీసి పడేస్తుంది. ఇంక అందుకే ఆయిల్ రాసేసి పిలకలేసాను. పిల్లలకి లెమన్ వాటర్ ఉంటాయి కదా, లెమన్ వాటరు సబ్జా గింజలు వేసి కలిపించింది అనమాట ఉదయాన్నే భవాని. సో అవి తాగుతూ ఉన్నారు. ఇంక ఈ లోపల జియో మార్ట్ నుంచి గ్రాసరీస్ అవన్నీ కూడా తెప్పించింది అనమాట. ఇంకా పిల్లలు ఉన్నారు కదా, సో పిల్లలకి కావాల్సిన బిస్కెట్స్, స్నాక్స్, ఆయిల్, ఇంక ఇంట్లోకి కావాల్సినవన్నీ ఉంటాయి కదా, అవన్నీ తెప్పించింది. అయితే జియో మార్ట్లో ఇది ఇది ఉంది కదా గాజు సీసా, ఆ బా ఆ బాటిల్ సిక్స్టీ రూపీస్కి బై వన్ గెట్ వన్ రెండు ఇచ్చారటండి. అయితే ఆ ఆఫర్ ఉంది కదా, థర్టీ రూపీస్ పడిందనమాట ఆ బాటిల్ ఒకటి. అందుకని చెప్పి ఆర్డర్ చేసిందంట. కానీ వాళ్ళు ఇవ్వడం మాత్రం ఒకటే ఇచ్చారు. మరి వాళ్ళు మర్చిపోయి ఒకటే ఇచ్చారా లేకపోతే ఆఫరు అలాగే ఒకదానికి సిక్స్టీ రూపీసో మరి తెలీదు. నేను అనుకున్నాను థర్టీ రూపీస్ అయితే మేలే, నేను కూడా ఒక ఒక ఐదు ఆరు పెట్టుకుందాం అనుకుంటున్నాను. ఏదైనా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలాంటివి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకునేటప్పుడు గాజు సీసాలు అయితే బాగుంటాయి కదా అని. కానీ వాళ్ళు ఇవ్వడం మాత్రం ఒకటి మిస్ చేశారు. ఒకసారి నేను కూడా ఆర్డర్ చేయాలి అవి ఇంటికి వచ్చిన తర్వాత. ఇంకా పిల్లలు బటరు చీజు అవి ఎక్కువ తింటారు కదా, నాన్ వెజ్ తినరు కదా మా పిల్లలు. సో ఇంకా వాళ్ళ కోసం బటరు చీజు అవి తెప్పించింది అనమాట. చీజ్ కూడా ట్వంటీ రూపీస్ ఆఫ్ వచ్చిందంట ఒక్కొక్క దాని మీద. అదే చెప్తా ఉంది, ఆఫర్ ఆఫర్స్ నడుస్తున్నాయి, నువ్వు కూడా తెప్పించుకో ఇంటికి వెళ్ళాక అని. ఇంకా ఐఎఫ్బి వాళ్ళది లిక్విడ్ ఉంటుంది కదా, రిన్ లిక్విడ్ లాగా ఐఎఫ్బి లిక్విడ్. సో అది కూడా ఫ్రంట్ లోడు తక్కువ కాస్ట్కే వస్తుంది, వన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది లీటరు. మామూలుగా అయితే టూ హండ్రెడ్ అలా ఉంటుంది కదా అని చెప్తా ఉంది. ఇంటికి వెళ్ళాక నేను కూడా తెచ్చుకోవాలి సరుకులు అవన్నీ కూడా, వచ్చే ముందు ఏం తీసుకోలేదు, వెళ్ళిన తర్వాత నేను కూడా జియో మార్ట్లో ఆర్డర్ పెట్టేద్దాంలే అనుకుంటా ఉన్నాను. ఇంకా అవన్నీ కూడా సర్దేసింది. ఇదిగోండి chicken pulusu అయితే ఫస్ట్ చేసేసి కుక్కర్లో టూ విజిల్స్ పెట్టేసింది. చికెన్ అంతా బాగా ఉడికిపోయింది. ఇదిగోండి ఇలాగా గ్రేవీ గ్రేవీగా దోశలతోటి ఇడ్లీతోటి తినేటప్పుడు బాగుంటుంది కదా. సో ఇంకా అలాగా ఆ కుక్కర్లో ఫాస్ట్గా అయిపోద్ది కదా అని చెప్పి ఇంక కుక్కర్లో చేసేసింది అనమాట. ఆ తర్వాత ఇంకా దోశలు వేస్తూ ఉంది. ఇంక నేనైతే ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాను. ఫ్రెష్ అయిపోయి ఇంకా ఆ తర్వాత వంట సెక్షన్ నేను తీసుకున్నాను అనమాట. నేను చేస్తానులే అని చెప్పి Mutton biryani చేస్తున్నాను. అలాగే రొయ్యలు పులుసు అనమాట. రొయ్యల పులుసు అంటే మనం చేపల పులుసు చేస్తాం కదా, కొంచెం పుల్లగా, అలా చేస్తున్నాను రొయ్యల పులుసు. అయితే నా దగ్గర చాపర్ ఉంది కదా, సో ఇది ఇది కూడా చాపరే అనమాట, చిన్నది. నా దగ్గర ఉన్నది కొంచెం పెద్దగా ఉంటుంది. ఇది ఇది కూడా త్రీ ఇయర్స్ అయ్యిందంట తీసుకొని. రేట్ ఎంత అంటే గుర్తులేదని చెప్పింది. ఇందులోనే కేక్ కూడా బీట్ చేసుకోవచ్చంట. ఇంకొకటి ఇచ్చారు ఇంకొకటి ఇచ్చారు ఉంటుంది కదా లోపల బ్లేడ్స్ ఉంటాయి కదా, ఇది వచ్చేసి చాప్ చేసుకునే బ్లేడు, ఇంకొక బ్లేడ్ ఇచ్చారు. సో అదేంటంటే కేక్ని క్రీము కేకు అవన్నీ కూడా బాగా బ్లెండ్ చేస్తుంది కదా, సో అదొకటి ఇచ్చారంట బ్లేడు. నేనైతే మాత్రం చూపిద్దాం అనుకున్నాను మీకు యాక్చువల్గా, కాకపోతే మర్చిపోయాను. ఓన్లీ కటింగ్స్ వరకే అందులో చేశాను. కొంచెం చిన్నది, చిన్న ఫ్యామిలీస్కి సరిపోతాయి. ఎక్కువ వంట చేసే అంటే ఇప్పుడు భవానీకి సరిపోతుంది, భవానీ గోపియే కదా వాళ్ళిద్దరికే కాబట్టి ఆ చిన్నది సరిపోతుంది. ఇంకా బిర్యానీకి కావాల్సినవన్నీ కూడా ఇలా కట్ చేసేసుకున్నాను అనమాట. పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు అవన్నీ కూడా. మెయిన్ మనకి ఎక్కువ కట్ చేయాలి అంటే ఉల్లిపాయలే కదా ఇబ్బంది. సో చాపర్స్ ఉంటే మాత్రం బాగా యూజ్ అవుతుందండి. ఈ చాపర్ అనే కాదు, మీకు నచ్చినవి ఇంకా అమెజాన్లో, ఫ్లిప్కార్ట్స్లో మంచి మంచి చాపర్స్ ఉన్నాయండి. ఖచ్చితంగా వంటగదిలో చాపర్ మాత్రం ఒకటి ఉండాలి. మీరు ఎవరైనా కొత్తగా ఉన్నవాళ్ళు ఓకే, లేని వాళ్ళు మాత్రం ఖచ్చితంగా చాపర్ మాత్రం ఒకటి తీసుకోండి. వంట చాలా ఈజీగా అయిపోద్ది అనమాట. సో ఇంక అన్నీ కట్ చేసేసి పిల్లల కోసం అయితే కందిపప్పు చారు పెట్టాను టమాటాలు వేసి. ఆ తర్వాత ఇంకా ఒకటేసారి ఫాస్ట్గా చేసేద్దాంలే అని చెప్పి, నాకు మీకు తెలుసు కదా ఒకటేసారి రెండు మూడు కూరలు ఒకటేసారి చేస్తూ ఉంటాను నేను. సో ఒక స్టవ్ మీద ఏమో కుక్కర్ కొంచెం దలసరిగా ఉంటుంది కాబట్టి పొలావ్ ఏం కాదు, అంటే కుక్కర్లో ఏం చేయట్లేదు, కాకపోతే అది కొంచెం మటన్ ఉడకడానికి కావాలి కాబట్టి కుక్కర్లో చేస్తున్నాను. రైస్ మాత్రం సపరేట్గా ఉడికించే కలుపుతాను అనమాట. సో ఫస్ట్ కుక్కర్లో ఆయిల్ వేసుకున్నాను. అందులో ఆయిల్ వేసుకొని హోల్ గరం మసాలా దినుసులు అంటే లవంగాలు, దాల్చిన చెక్క, ఇలాచీ, షాజీరా అవన్నీ వేసేసాను. అవి వేగిన తర్వాత ఉల్లిపాయలు, ఇక్కడ నేను half K G mutton half K G rice తీసుకున్నాం కాబట్టి ఇక్కడ ఉల్లిపాయలు అయితే మాత్రం ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అలా తీసుకున్నాం ఉల్లిపాయలు. అలాగే ఒక మూడు పచ్చిమిరపకాయలు కూడా చాపర్లోనే వేసేసాను అనమాట. ఉల్లిపాయలు, ఆనియన్స్ అంటే ఒక మూడు ఉల్లిపాయలు అనుకోండి, వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అంటే అర్థం కాదు కదా. ఒక మూడు ఉల్లిపాయలు, ఒక మూడు పచ్చిమిరపకాయలని చాపర్లో వేసేసి అందులో వేసేసాను. అది మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టాను. ఉల్లిపాయలు వేగుతూ ఉంటాయి కదా, ఈ లోపల ఇంకొక కడాయిలో ఆయిల్ వేసుకొని అందులో ఆవాలు, మెంతులు, జీలకర్ర పోపు అయితే పెట్టుకున్నాను. సో నాకు పులుసు కూరల్లో పోపు పెట్టడం అలవాటు, ఎందుకంటే నెల్లూరు అమ్మాయిని కదా. సో మా వాళ్ళు కొంచెం పులుసు కూరల్లో పోపు పెట్టుకుంటారనమాట. సో పోపు పెట్టేసి ఉల్లిపాయ వేసేసాను. ఉల్లిపాయ మగ్గిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసేసాను. ఆ తర్వాత కడిగి పెట్టేసుకున్న రొయ్యలు ఉంటాయి కదా, ఆ రొయ్యలన్నీ కూడా వేసేసి కొంచెం ఉప్పు పసుపు వేసి నీచు వాసన పోయే వరకు ఆ ఆయిల్లో కొంచెం మగ్గనియాలన్నమాట. ఆ తర్వాత ఇంకా సేమ్ మనం పులుసు కూరలు చేపల పులుసు ఎలా అయితే వండుకుంటామో అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఏం వేయనండి. నేను చేపల పులుసులో కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయను. మీకు డౌట్ రావచ్చు, ఎక్కువ నీచు వాసన వస్తుంది కదా రొయ్యలు కానీ చేపలు కానీ, మరి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయకపోతే ఎలా కానీ వెయ్యను. అయినా సరే ఏం స్మెల్ రాదండి. నాకెందుకు ఈ రొయ్యలు చేపలు మాత్రం మసాలా వేసి చేసే కంటే కూడా ఇలాగే ఇష్టం అన్నమాట, కొంచెం పుల్లగా. సో రొయ్య అంటే రొయ్యల్లో కొంచెం నీచు వాసన పోయే వరకు ఫ్రై చేసేసి తర్వాత ములక్కాడలు వేసాను. ఇంకా ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ ధనియాల పొడి, అంతే. ఇంకా గరం మసాలా కూడా ఏం వేయను. అవన్నీ కొంచెం వేసేసి కొంచెం మగ్గిన తర్వాత కొంచెం పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు రసం తీసి పెట్టుకున్నాను, ఆ రసం కూడా పోసేసాను. సాల్ట్ చెక్ చేసుకొని ఉప్పు కనుక వేసేస్తే అంతేనండి, పులుసు రెడీ అనమాట. ములక్కాడలు కానీ చామదుంపలు కానీ ఆ తర్వాత వంకాయ కానీ రొయ్యల కాంబినేషన్ బాగుంటుంది రొయ్యలతోటి. అంటే నైట్కి కూడా సరిపోద్ది కదా అని చెప్పేసి ఇంకా ఒకటేసారి చేసేస్తా ఉన్నాం. అంటే Mutton biryani ఎలాగో మసాలా కదా, ఈ రొయ్యలు కొంచెం పుల్లగా ఉంటే రైస్తో తినడానికి బాగుంటుంది, రెండు మసాలా కూరలు ఎందుకులే అని చెప్పి ఇలా చేశాను అనమాట. గుడ్లు కూడా వేసుకోవచ్చు రొయ్యలు కోడిగుడ్డు పులుసు. కాకపోతే ఆ ఎగ్స్ ఉడకబెట్టాను కానీ బిర్యానీలోనే వేసేసాను, పులుసులో వేయలేదు. సో కూర అయితే సిమ్లో పెట్టేశాను, అదైతే ఉడుకుతూ ఉంది. లాస్ట్లో కొత్తిమీర కూడా వేసేసాను. కూర అయితే సిమ్లో కొంచెం ఒక ఐదు నిమిషాల పాటు మగ్గితే చాలు. ఇంక ఈ లోపల ఉల్లిపాయలు చూసారా బాగా ఎర్రగా వేగిపోయాయి కదా. ఉల్లిపాయలు వేగిపోయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. వేసేసుకొని అది కొంచెం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసేసి ఇంకా అందులో మటన్ అయితే వేసేసుకోవడమే. మామూలుగా నేను ఏం చేస్తానంటే చిన్న కుక్కర్ అనుకోండి, ఉల్లిపాయలు సపరేట్గా ఫ్రై చేసుకుంటాను, కుక్కర్లో మటన్ అంతా ఉడకబెట్టేసుకుంటాను. కానీ ఇది కొంచెం పెద్ద కుక్కర్ కదా, అందుకని డైరెక్ట్గా ఇందులోనే వండేస్తున్నాను అనమాట. ఉల్లిపాయలన్నీ వేగిపోయాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను, అది కూడా మగ్గిన తర్వాత మటన్ వేసేసాను. మటన్లో ఉప్పు పసుపు వేసి నీచు వాసన పోయే వరకు కొంచెం ఫ్రై చేసుకొని కొత్తిమీర పుదీనా, ఆ తర్వాత ఒక అర స్పూను కారము, ఎందుకంటే పచ్చిమిర్చి వేసుకున్నాం కదా సో అందుకని ఒక అర స్పూన్ కారము, ఒక అర స్పూను ధనియాల పొడి, ఆ తర్వాత బిర్యానీ మసాలా పౌడర్ అంట. మామూలుగా నేనైతే గరం మసాలానే వేసుకుంటాను, కాకపోతే భవానీ దగ్గర ఆచి బిర్యానీ మసాలా ఉంది, అదొక పావు స్పూన్ వేసుకున్నాను అంతే. ఆ తర్వాత పెరుగు, పెరుగు ఒక హాఫ్ ప్యాకెట్ దాకా పెరుగు అయితే నేను ఎక్కువ వేస్తానండి, టమాటా వేయలేదు. సో ఆ పెరుగులో ఉన్న పులుపు కమ్మదనం బిర్యానీకి మంచి టేస్ట్ వస్తుంది. చాలామంది పెరిగేస్తే బిర్యానీ చప్పబడిపోద్ది అనుకుంటారు, అలా ఏం కాదండి. టమాటో వేసేదానికంటే కూడా పెరిగేస్తేనే బిర్యానీ చాలా బాగుంటుంది. అది పులావ్ అయినా సరే, బిర్యానీ దమ్ బిర్యానీ అయినా సరే, అంటే నా అభిప్రాయం చెప్పాను.
మరి ఒక్కొక్కరికి ఒక్కొక్క టేస్ట్ ఉంటుంది కదా, సో అలాగా. సో ఇంకేంటంటే మటన్ అంతా కొంచెం కలిపేసి వాటర్ వేసేసాను. సాల్ట్ ఒకసారి చెక్ చేసుకోండి. నేను మటన్ కడిగినప్పుడే సాల్ట్ వేసి పెట్టేశాను కాబట్టి ఇప్పుడు సాల్ట్ అయితే వేయలేదన్నమాట. ఆ తర్వాత మళ్ళీ లాస్ట్లో చూసి వేసుకోవచ్చు అని, మరి ఎక్కువైపోతే బాగోదు కదా. సో గ్లాస్ వాటర్, ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసాను. వేసేసి మూత పెట్టేసి ఒక టూ విజిల్స్ పెట్టేస్తే చాలు, మటన్ ఉడికిపోద్ది. ఆ తర్వాత రైస్ అందులో మిక్స్ చేసుకోవడమే. సో పులుసు ఉడికిపోయింది. ఆ కడాయిలో ఆ స్టవ్ మీదనే ఎసురు పెట్టేస్తున్నాను బాస్మతి రైసు ఉడికించుకోవడానికి. ఆ వాటర్లో కొంచెం సాల్టు ఆయిల్ వేసేసుకొని నీళ్ళు బాగా ఎసురు మరగాలి. ఇదిగోండి ఇలా ఈ నీళ్ళు మరిగే లోపల మటను టూ విజిల్స్ అయితే వచ్చేసాయి అన్నమాట. టూ విజిల్స్ చాలు, ఎందుకంటే మటన్ బాగా లేతగా ఉంది, మరీ బాగా మ్యాష్ అయిపోద్ది కదా. టూ విజిల్స్ అయితే చాలు. సో ఇంక ఇక్కడ రైస్ ఉడికే లోపల ఇది ప్రెషర్ అంతా పోతుంది. ఆ తర్వాత ఇంకా రైస్ తీసి అందులో కలిపేసేయడమే అనమాట. అయితే ఇక్కడ మీకు ఒక చిన్న టిప్ చెప్తాను. ఇప్పుడు మనం మటను ఉడికినప్పుడు అందులో కొంచెం కనుక గ్రేవీ ఉందనుకోండి, అంటే కొంచెం మటన్ వాటర్ వాటర్గా ఉంటే రైస్ అనేది ఫిఫ్టీ పర్సెంటే కుక్ చేసుకోవాలి. అంటే అందులో వాటర్ ఏమీ లేదనుకోండి, మనం ఎక్కువ అంటే ఒక సెవెంటీ పర్సెంట్ కుక్ చేసుకున్న రైసు చాలు. ఇప్పుడు మటన్ చూస్తున్నారు కదా, ఆ మటన్లో కొంచెం గ్రేవీ ఎక్కువ ఉంది కదా, అంటే వాటరు అదంతా ఇప్పుడు మనం రైస్ అనేది సెవెంటీ పర్సెంట్ కుక్ చేసుకుంటే అన్నము చివిడిపోతుంది. కాబట్టి అందులో ఉన్న మసాలా గ్రేవీని బట్టి రైస్ కుక్ చేసుకొని యాడ్ చేసుకోవాలన్నమాట. సో అందులో కొంచెం మసాలా గ్రేవీ ఉంది కాబట్టి నేనైతే ఫిఫ్టీ పర్సెంటే కుక్ చేసుకున్నాను బాస్మతి రైస్ని. ఇప్పుడు అందులో వేసేసాం కాబట్టి అందులో ఆల్రెడీ ఆ గ్రేవీలో రైస్ అనేది కరెక్ట్గా సెట్ అయిపోద్ది అనమాట. ఎప్పుడు పులావ్ వండినా సరే దమ్ బిర్యానీ అయినా సరేనండి, అన్నంలో గంజి తీసేసి అంటే అన్నం ఉడికించి ఆ గంజిని సపరేట్ చేసి రైస్ కనుక కలిపితే మీరు నైట్ తిన్నా సరే రై బిర్యానీ అనేది పొడి పొడిగా ఉంటుందండి. అలా కాదని మామూలుగా మనం అద్దెసురు పెట్టేస్తాం కదా, ఒకటికి రెండు గ్లాసులు వాటర్ వేసి బిర్యానీ చేసామనుకోండి, అప్పటికప్పుడు తినడానికి బాగుంటుంది. కానీ నైట్ కానీ లేదా కొంచెం లేట్ అయ్యాక తినేసరికి ఏమవుద్దంటే ముద్ద కట్టేస్తుంది అనమాట గంజి అందులో ఉండిపోవడం వల్ల. సో అందుకనే నేను ఏం చేస్తానంటే ఎప్పుడైనా సరే దమ్ బిర్యానీ అయినా సరే పులావ్ అయినా సరే అన్నాన్ని ఉడికించి ఆ గంజి వాడ్చేసి అప్పుడు కర్రీలో కలిపేస్తూ ఉంటానన్నమాట. ఆ తర్వాత నెయ్యి పైన పెట్టేసి అదే కొంచెం నెయ్యి అంతా వేసేసి దమ్ పెట్టేశాను ఒక టెన్ మినిట్స్. ఈ లోపల ఎగ్స్ కూడా పెట్టాను స్టవ్ మీద. ఎగ్స్ ఉడికే లోపల దమ్ కూడా అయిపోద్ది, అప్పుడు ఎంచక్కా తినేయచ్చు. సో కచాంబర్ కూడా తయారు చేశాను. కచాంబర్ అంటే రైతా అనమాట. సో వైజాగ్లో రై కచాంబర్ అంటారు, రైతా అని కూడా అంటారు కదా. సో అన్నీ ఇక్కడ పెట్టేసి పక్కన పెట్టేశాను. బిర్యానీ అయితే దమ్ అవుతుంది, ఎగ్స్ అయితే అవుతూ ఉన్నాయి, ఉడుకుతూ ఉన్నాయి. ఇంకా భవానీ ఏమో పడిన గిన్నెలు పడినట్టు కడిగేస్తూ ఉంది.
పని ఫాస్ట్గా అయిపోద్ది కదా అందుకని చెప్పి. ఇంకా తర్వాత ఆ వంట అయిపోయిన తర్వాత ఇంకా తినేయడమే అనమాట. ఇదిగోండి ఎగ్స్ అయితే ఉడికిపోయాయి. ఒక టెన్ మినిట్స్ అండి, ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో, ఇంకొక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టాను అంతే. ఇది కుక్కర్ అనేది చాలా మందంగా ఉందన్నమాట, పీజియన్ది. సో దానివల్ల అస్సలు అడుగు మాడిపోకుండా చాలా బాగా వచ్చింది బిర్యానీ అంతా కూడా. మనకి మనం ఇప్పుడు ఒక హాఫ్ కేజీ వండుతున్నాము అంటే దానికి డబుల్ క్వాంటిటీలో ఉన్న గిన్నె కానీ తీసుకున్నాము అంటే అస్సలు అడుగేం మాడకుండా చూసారా ఎంత బాగా వచ్చిందో పొడి పొడిగాన. సో మనకి అంటే మనకి ఇంట్లో ఇలా మంచిగా బిర్యానీ తయారు చేసుకోవడం వచ్చిందనుకోండి, అసలు బయట బిర్యానీలే మనకి నచ్చవు. మేమైతే మ్యాక్సిమం ఇంట్లోనే చేసుకుంటాము. బిర్యానీ అనేది ఒక ఆనవాయితీ అనమాట. ఎవరింటికి వచ్చినా, మా అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళినా సరే, శ్రావణి వాళ్ళ ఇంటికైనా సరే, భవానీ ఇక్కడ ఇక్కడికైనా సరే, ఇంకా బిర్యానీ ఖచ్చితంగా చెయ్యాలి అని అంటే అందరికీ అంత ఇష్టం అనమాట మా ఇంట్లో బిర్యానీ అంటే. ఆ తర్వాత అలా పాపను తీసుకొని బయటికి వెళ్ళామన్నమాట. కాకపోతే ఆ వ్లాగ్లో అది యాడ్ చేయలేదు. మేము పాపను తీసుకొని ఐఐటికి వెళ్తా ఉన్నాము. ఐఐటి మా మరిది ఐఐటి చదువుతున్నాడు కదా, సో ఐఐటిలోనే చదువుకుంటున్నాడు కాబట్టి, సో తను చదువుకుంటున్నాడు కాబట్టి వాళ్ళకి సంబంధించిన వాళ్ళు మాత్రమే లోపలికి అలో అనమాట. సో ఒకసారి వెళ్ళి చూసొద్దామని చెప్పి, భవానీ ఏమో చాలా బాగుంటుంది ఒకసారి వెళ్ళండి అని అంటే ఇంకా అలా వెళ్తున్నాం పాపను తీసుకొని. లక్కీ విష్ణు మాత్రం అసలు ఇల్లు కదలట్లేదు, వాళ్ళు ఆ ఏసీ రూమ్ వదిలి బయటికి రావట్లేదు అనమాట. ఈ ఆద్య ఏమో అసలు ఇంకా బొమ్మను వదలట్లేదు, చేతిలో పట్టుకునే తిరుగుతూ ఉంది. మొత్తానికి అది దాన్నేమో డిక్కీలో అలా పెట్టేసాం ఫోల్డ్ చేసి. ఈ లోపల పెట్టేయమ్మా అంటే కూడా ఆహా నేను పట్టుకొనే వస్తా అని చెప్పి అసలు వదలట్లేదు ఆ బొమ్మ. నేను చెక్క చేత్తో అలా పట్టుకొని ఉంది. తన ఫ్రెండ్ అంట, తన పేరు చిన్న ఆద్య అంట. ఇంక సరే అని చెప్పి ఇంక అలా తీసుకొని వెళ్తా ఉన్నాం. ఇక్కడ ఏంటంటే కంపల్సరీ వెనకున్న వాళ్ళు కూడా హెల్మెట్ పెట్టుకోవాలంట. నాకు అర్థం కానిది ఏంటంటేనండి, అలా అంటున్నారు కదా, చాలామంది హెల్మెట్ పెట్టుకోకుండా వెళ్తున్నారండి. వాళ్ళని ఎవ్వరు అనట్లేదు, పోలీసు వాళ్ళు ఏమీ అనట్లేదు. బహుశా చెన్నైలో ఉండే వాళ్ళ ఫేస్ వాళ్ళకి అర్థమైపోతుందో ఏమో, అంటే వాళ్ళు తమిళియన్స్ అని చెప్పి మేము బయట నుంచి వచ్చామని మమ్మల్నే ఆపారు పక్క రోజు. చూస్తున్నారు కదా అక్కడ ఎంచక్క వాళ్ళు చూడండి తలలో పువ్వులు పెట్టుకొని హెల్మెట్ పెట్టుకోకుండా ఎంత బాగా వెళ్తూ ఉన్నారో. మా బ్యాడ్ లక్ ఏంటంటే మమ్మల్నే ఆపారు. నేను వాళ్ళందరినీ చూసి ఏం అనర్లే అని హెల్మెట్ పెట్టుకోలేదు. పక్క రోజు అరుణాచలం గుడికి వెళ్ళేటప్పుడు ఆపి మరీ ఫైన్ వేసారు వాళ్ళు. నాకైతే వాళ్ళ బాధ అంటే ఎండ ఒకవైపు, ఎండలో అలా ఆపేసి ఫస్ట్ టైం ఫస్ట్ టైం అనమాట అలాంటి సిచ్యువేషన్ నేను. సో ఇంకా అక్కడి నుంచి ఇదిగోండి ఇంకా ఐఐటికి వచ్చామండి. చూస్తున్నారు కదా లోపలంతా అసలు ఎంత పెద్దదోనండి, ఒక అడవిలాగా ఉందన్నమాట. లోపల డియర్స్ కూడా ఉంటాయి. మనకి మామూలుగా వీధుల్లో కుక్కలు తిరుగుతూ ఉంటాయి కదా, సో ఇక్కడ ఏంటంటే జింకలు తిరుగుతూ ఉన్నాయన్నమాట. భలే ఉంది, చాలా పెద్దది, అందరూ సైకిల్లో వెళ్తూ ఉన్నారనమాట. నాకైతే భలే నచ్చింది. అంటే అదొక ఒక మంచి ఎక్స్పీరియన్స్ కదండి, అంత పెద్ద ఐఐటి కాలేజ్లో అదొక డిఫరెంట్ వరల్డ్ లాగా ఉందన్నమాట. ఇంకా మేమేంటంటే అది యాక్చువల్గా గోపి బైక్ కదా, గోపి బైక్కి ముందు పాస్ ఉంటుంది, పాస్ అంటించి ఉంటారు ఓన్లీ స్టూడెంట్స్కి మాత్రమే, సో వాళ్ళకి సంబంధించిన వాళ్ళు మాత్రమే అని చెప్పి.
సో ఇంకా మా మరిది ఏంటంటే ఇంక కంప్లీట్ సైకిలే, లోపలంతా ఇంక సైకిలే కాబట్టి తను ఇంక ఇక్కడే అసలు ఇంటికి కూడా రావట్లేదు. ఏదో ఒక రోజులో ఒక రోజు అలా వచ్చి కనిపించి వచ్చేస్తున్నాడు అనమాట. ఎగ్జామ్స్ ఇంకొక టూ త్రీ డేస్ ఫుల్ బిజీగా ఉంటాడు. తర్వాత మళ్ళీ ఒక ట్వంటీ డేస్ అలా హాలిడేస్ వస్తాయంట. అప్పుడు ఇంకా పిల్లల్ని బయటికి తీసుకెళ్తాను వదిన, ఈ త్రీ డేసే కదా మమ్మల్ని కూడా ఉండిపోమని చెప్పి బయటికి ఎక్కడికైనా వెళ్దామని. కాకపోతే ఇంకా అవ్వలేదండి, మా వారికేమో ఎక్కువ లీవ్స్ లేవు. సరే అని చెప్పి ఇంక వచ్చేసాం అలాగా. సరే అని చెప్పి ఇక్కడ క్యాంటీను ఏదైనా తిందామని చెప్పి ఇంకా అలా వచ్చాము. క్యాంటీన్లో ఇక్కడ ఏంటంటే తక్కువ కాస్ట్ ఉంటాయి, అంటే స్టూడెంట్స్ తినాలి కదా, సో మరీ ఎక్కువ ఎక్కువ బయట కంటే కూడా ఇక్కడ కొంచెం రీజనబుల్ ప్రైస్కి అయితే ఉంటుంది అనమాట. కానీ క్యాంటీన్ చాలా పెద్దగా ఉన్నాయి, ఇలాంటివి రెండు మూడు ఉంటాయంట. కానీ అండి అసలు ఎంత అంటే హాస్టల్స్ కదా, హాస్టలర్స్ అందరూ ఉండేది, అంతా కూడా అసలు చాలా కల్చర్ అంతా చాలా డిఫరెంట్గా ఉంది. అంటే వాళ్ళు వేసుకున్న బట్టలు కానీ వాళ్ళు మాట్లాడే విధానం కానీ అంతా చాలా పాష్గా ఉందన్నమాట. నాకైతే కొంచెం కొత్తగానే అనిపించింది, ఎందుకంటే నేను ఇంట్లోనే అలా ఉండిపోయి ఇప్పుడు ఒక్కసారిగా ఇలాంటివన్నీ చూస్తుంటే కొంచెం కొత్తగానే ఉంటుంది కదా. అంటే వాళ్ళు వేసుకున్న బట్టలు, వాళ్ళు మాట్లాడే విధానం, అంటే అందరూ కూడా మనకి తమిళియన్స్ తెలుగు వాళ్ళు అట్లా ఏమి ఉండరు కదా, అన్ని లాంగ్వేజ్లు అన్ని స్టేట్ స్టేట్స్ వాళ్ళు ఉంటారు కాబట్టి ఇంక కంప్లీట్గా అక్కడ మాట్లాడేదంతా కూడా ఇంగ్లీష్లోనే మాట్లాడుకుంటున్నారు. ఇంకా బట్టలు అవంతా కూడా బాగా పొట్టి పొట్టిగా వేసుకొని ఉన్నారు. సో ఇప్పుడు ఇంకా అలాగే ఉంది కదా. అయితే ఇంకా మేమైతే ఏదైనా తిందామని చెప్పి అలా కూర్చున్నామండి. ఇంకా మా చిట్టిగాడేమో తన దగ్గర ఉన్న ఫోన్ పట్టుకొని, అది ఐఫోన్ అంట, ఇంకా దాంతో మాట్లాడేస్తుంది. ఆ ఐఫోన్ పెట్టుకోవడానికి ఒక బ్యాగ్ కూడా చూడండి. ఇంకా తర్వాత అది పక్కన పెట్టమ్మా ముందు ఏదైనా తిను అంటే కేక్ అడిగింది, కేక్ తినింది. అయితే నేను మష్రూమ్ సూప్ అడిగాను, తాగమంటేనేమో నేనే తింటా అని చెప్పి చిన్న బైట్ తుంచుకొని అలా తింటా ఉందన్నమాట. సూప్ బాగుంది, తక్కువ ప్రైజే, థర్టీ రూపీస్ ఫార్టీ రూపీస్ అనమాట సూపు. మనకి బయట అయితే చాలా కాస్ట్ ఉంటుంది కదా, సో స్టూడెంట్స్ కోసం అని చెప్పి రీజనబుల్ ప్రైస్కి పెడతారంట ఇక్కడ. బాగుంది, సూపర్ కాదు కానీ బాగుంది. ఇంకా అలా తినేసి ఇంకా ఆ తర్వాత ఇంక ఇంటికైతే వచ్చేసాము. సో అదే ఇంక ఇవాళ వ్లాగ్ అయితే. సో చూసారు కదా, మళ్ళీ రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుస్తాను ఫ్రెండ్స్. అప్పటికైతే ఉంటాను, బాయ్ అండి, బాయ్.